Avinash, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
आप लिख सकते हैं आपका पेपर में क्या है, क्या इंप्लीमेंट हो रहे हैं. आप ओरिजिनल आप लोग, मैं तो बोला ना अभी तक सब कुछ बोला मैं, आप लोग लिख सकते हैं तेलंगाना में क्या वादा किया है, क्या वादा इंप्लीमेंट किया है. मैं भी पूरा तेलंगाना में बॉम्बे में जाके पूरे प्रेस कॉन्फ्रेंस में बोला हूँ, 30 मिनट का प्रेस कॉन्फ्रेंस में. मैं अभी भी आज today and tomorrow I am going again Maharashtra election campaign. 17th 18th I am going to Jharkhand. Coming 4 days I am going to stay. Tomorrow night I will come. Next day morning I will start from 7 o'clock flight to Jharkhand.
ఎమ్మెల్యేది ఏజ్ తగ్గించి 21 చేసి రెజల్యూషన్ పాస్ చేస్తామని ఒక కొత్త ఎత్తుగడ ఏదో మళ్ళీ కొత్త.
తప్పేముందంటే ఆయనకు వచ్చిన ఐడియా తప్పేం లేదు. అన్ని పార్టీలు అంగీకరిస్తే చేసుకోవాలి, తప్పడం లేదు, మేము వ్యతిరేకించడం లేదు. పార్లమెంట్లో చట్టం చేయాలి కదా.
సార్, ఈరోజు చూసింది ఎట్లా ఉంటుంది సార్? రేపు మీ ఏ టైంకి ఉంటుంది మూసి దగ్గర ఏ టైంలో?
రేపు రాత్రికి వస్తాం, అక్కడ మూసి ప్రజలతో తిరుగుతాం, ఒక్కొక్క బస్తీలోనే ఉంటాం మేము. షెడ్యూల్ ఇస్తాం మీకు. రేపు రాత్రికి ఏ బస్తీలో ఉంటామో బస్తీలో ఇంటింటికి ప్రజలను కలిసి ఆ బస్తీలోకి ఇంట్లో వాళ్ళ వారి ఇంట్లో ఇంటి సభ్యులతో వాళ్ళు వండినటువంటి వాళ్ళు తినేటువంటి తిండిని తింటాం, వాళ్ళతోటి నిద్రపోతాం. రేపు రాత్రికి అంతా కూడా నివాసం ఉంటాం.
భవిష్యత్తులో తెలంగాణలో బీజేపీని కీలక పాత్ర పోషిస్తున్నారు సార్ అధికారంలో.
ఇప్పుడు ఇద్దరు పదురుకున్నారు కదా, మేము పోతే మీరు, మేము పోతే మేము అన్నట్టు కూడా వ్యవహారం చేస్తూ ఉన్నారు. మొన్న ఎలక్షన్స్లో తెలంగాణ ప్రజలు క్లియర్ ఇండికేషన్ ఇచ్చారు, ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో కీలక పాత్ర పోషించాలని ఇచ్చారు. ఎవరు వద్దన్నా, ఎవరు బాధపడ్డా, ఎవరు ఇబ్బంది పడ్డా ఖచ్చితంగా మేము ఆ దిశలోనే ముందుకెళ్తాం.
సార్, అది కేటీఆర్ అరెస్ట్ చేస్తారని చెప్పి నిన్న నుంచి కూడా హడావిడి చేస్తున్నారు. దాని మీద మీ పార్టీ నేతలు డిఫరెంట్గా స్పందిస్తున్నారు.
ఏమని
ఒక ఎంపీ ఏమో అరెస్ట్ చేయాలంటున్నారు, ఇంకొకరేమో అసలు కలెక్టర్ మీద దాడి చేయకుండా ప్రజలు ఎట్లా అరెస్ట్ చేస్తారు, అసలు దాడే జరగలేదు కదా అన్నట్టు మాట్లాడుతున్నారు.
నేను పార్టీ స్టాండ్ క్లియర్గా చెప్తున్నాను. ముఖ్యమంత్రి గారు సొంత కాన్స్టిట్యున్సీలో భూసేకరణకు సంబంధించి ఇంత పెద్ద సమస్యగా పరిగణించడము, చివరకు కలెక్టర్ మీద దాడి జరిగిందని చెప్పడము, ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా సమ్మె చేస్తామని హెచ్చరించడము, చివరకు అనేక మంది రైతులను కేసులు పెట్టి జైల్లో పంపడము, ఈ పరిస్థితి ఇంతదాకా తీసుకురాకూడదు. ఒక బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి సొంత కాన్స్టిట్యున్సీలో మరి రైతులకు సంబంధించినటువంటి సమస్య మీద బాధ్యత తీసుకొని మరి వివరించకపోవడం అనేటువంటిది, గతంలో ఒక పత్రికా విలేకరులు వెళ్తే మహిళను చూడకుండా పత్రికా విలేకరుల మీద దాడులు చేశారు. మరి ఈ విషయంలో వాళ్ళ బాధ్యత లేదా? ఈ విషయంలో బాధ్యత తీసుకొని సమస్య పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. This is my party stand. Okay,
ఎన్నికల్లో revanth reddy ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో ప్రధానమంత్రి అబద్ధాలు చెప్పడం మానకపోతే నేను నిజాలు చెప్పడం డిమాండ్ చేస్తాను. దీని
ఇక్కడ మీరు చెప్పండి ఏది నిజమో తెలంగాణలో. నేను అందరు మీడియా అందరినీ కోరుతా ఉన్నాను, revanth reddy ఏం నిజం చెప్తున్నాడు, ఆయన ఇచ్చినటువంటి హామీలు ఎన్ని అమలు జరిగినాయో అది నిజాలా అబద్ధాలా నేను చెప్పదలుచుకోలేదు. మీరు ఏ బస్తీలకు వెళ్ళి పెన్షన్ పెరిగిందా 2000 నుంచి 4000 అడగండి. ఏ రైతు దగ్గరికి వెళ్ళి రైతు భరోసా వచ్చిందా అడగండి. ఏ కౌలు రైతు దగ్గరికి వెళ్ళి రైతు భరోసా వచ్చిందా అడగండి. ఏ రైతు కూలీ దగ్గరికి వెళ్ళి రైతు భరోసా 12,000 వచ్చిందా అడగండి. ఏ మహిళ దగ్గరికి వెళ్ళి స్కూటీ వచ్చిందా అడగండి. ఏ నిరుద్యోగుడి దగ్గరికి వెళ్ళి 2500 నిరుద్యోగ భృతి వచ్చిందా అడగండి. నేను అప్పుడు తప్పకుండా revanth reddy ఇచ్చిన మాట మీద నిలబడ్డాడు, ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నా చెప్తాను. మేము ఏదైనా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు మేము అమలు చేయకపోతే అడగండి. ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి వైఫల్యాలను revanth reddy ప్రచారం చేస్తున్నాడు. మహారాష్ట్రకి వెళ్ళి రాహుల్ గాంధీ ప్రచారం చేస్తున్నప్పుడు కర్ణాటకలో ఇచ్చాము, హిమాచల్ ప్రదేశ్లో ఇచ్చాము, తెలంగాణలో ఇచ్చాము, మహారాష్ట్రలో ఇస్తాము, మీరు ఓటేయండి అని చెప్పినప్పుడు ఖచ్చితంగా ప్రధానమంత్రిగా ఒక పార్టీ నాయకుడిగా వాస్తవ విషయాలు చెప్పాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రధానమంత్రి గారు ఉన్నది. కాబట్టి అది విషయాలు చెప్తే నిజాలు కావా? అవి నిజాలు ఏం కావని అడుగుతా ఉన్నాను. ఇక్కడ జరుగుతున్నటువంటి అన్ని రకాల వైఫల్యాలు నిజాలు కావా? నిరూపించండి. నేను మహారాష్ట్రలో రాహుల్ గాంధీకి సవాల్ చేశాను, చర్చకు సిద్ధంగా ఉన్నాం ఇక్కడ ప్రెస్ క్లబ్లోని. ధన్యవాదాలు.